Audio Jungle.
ప్రత్యేకించి మళ్ళీ రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. కళాశాల పరిస్థితి ఏంటి అన్నది మీకు అర్థమయ్యే ఉంటుంది. మేము కేవలం లాభాపేక్షతో మాత్రం స్టార్ట్ చేసింది కాదు, ఇది కేవలం ఒక సేవా దృక్పథంతో స్టార్ట్ చేసిన కళాశాల. ఎందుకంటే మేము కూడా ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళే మనం. ఇందులో మొదట స్థాపించినప్పుడు మా గంగాధర్ సార్ గారు ఉండేది, head of the department physics, government degree కళాశాల. అయితే అతడు హై స్కూల్ నుంచి ముగ్గురిని తీసుకున్నాడు హెడ్ మాస్టర్స్, జూనియర్ కాలేజ్ నుంచి ముగ్గురిని తీసుకున్నాడు, అదే డిగ్రీ కాలేజ్ నుంచి ముగ్గురిని తీసుకున్నాడు. ఇట్లా కాంబినేషన్లో ఒక మేనేజ్మెంట్ను తయారు చేసేసి టీచర్ ఎడ్యుకేషన్ సొసైటీగా దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఆ బ్యానర్ కిందనే ఈ కళాశాల అప్పటి నుండి రన్ చేయడం జరుగుతుంది. అయితే వివిధ సందర్భాల్లో మేము మొదట ప్రిన్సిపాల్ గురించి చాలా ఇబ్బంది పడ్డాం, దొరికేది కాదు. అక్కడ ఆంధ్ర నుంచి కూడా మేము ట్రై చేసాం, ఎవరైనా రావడం, ఓ 3 నెలలు ఉండడం, వెళ్ళిపోవడం. ఆ సందర్భంలో మాకు కోరుట్లలో అప్పుడు కళాశాలలో పనిచేస్తున్న రషీద్ గారు ఉండిరి. తర్వాత రషీద్ గారితో పాటు ఇంకొక రఫీ అని ఉండే, వాళ్ళిద్దరు వచ్చినారు. రఫీ వెళ్ళిపోయినాడు కొద్ది కాలంలోనే, రషీద్ గారు మాత్రం ఇక్కడనే ఉండిపోయినాడు. కళాశాల అభివృద్ధికి ఎంతో కృషి చేసినాడని చెప్పుకోవచ్చు. ఈ నిజానికి కళాశాల రథసారథి అనే చెప్పుకోవచ్చు. అయితే ఒక కేవలం కళాశాలతోటే కాకుండా తనకు ఇతరత్ర మానవ సంబంధాలు అనేది ఎక్కువ ఉంటాయి ఇక్కడ లోకల్లో. ఇప్పుడు మాకు తెలియని, ఇప్పుడు మేము ఇక్కడ ఉండి ఉన్నా కానీ మాకు తెలియని వ్యక్తులు సార్కి ఎక్కువ మంది తెలుసు. ఒక్కొక్కసారి మాకు ఏదైనా అవసరం పడితే సార్ని అడుగుతాం, జర మాకు జర హెల్ప్ చేయమని. ఈవెన్ ఇప్పుడు మన షబీర్ అలీ గారు ఉన్నారు అనుకోండి, ఆయనకున్నంత యాక్సెస్ మాకు లేదు. ఎందుకంటే అందరితోటి కలుగొలుపుగా ఉంటాడు. అది కళాశాల అభివృద్ధి కోసం కూడా అది తోడ్పడిందని మనం చెప్పుకోవచ్చు. మీరు ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ చాలామంది నేను చూస్తుంటాను, ఒకరిద్దరు విలేకరులనే కనబడతారు మనకు. ఎందుకంటే ఆ సంబంధాలు ఉండడం వల్లనే సార్కు ఒక మంచి పేరు వచ్చింది. సారు ఇంతకంటే మళ్ళీ కళాశాలలో వెళ్ళగలుగుతుండే, ఇంతకంటే ఎక్కువ శాలరీ కూడా పొందగలుగుతుండే. కానీ మా మీద అభిమానం కొద్దీ ఈ కళాశాలలో ఉన్నారు. అయితే కామారెడ్డి నీళ్లు సార్కు బాగా పడింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కామారెడ్డికి ఎవరు వచ్చినప్పటికీ ఉద్యోగరీత్యా వచ్చిన వాళ్ళు చాలా మట్టుకి నేను అబ్జర్వ్ చేసింది అంటే ఒకరు 3 సంవత్సరాలు పనిచేసినట్టుంటే ఇక్కడనే సెటిల్ అవుతున్నారు. నేను కూడా కరీంనగర్ డిస్ట్రిక్ట్లోనే, నేను 1975లో కామారెడ్డికి వచ్చినాను.
ఇక్కడనే సెటిల్ అయిపోయినాను నేను కూడా. నానాలాగా చాలామంది ఉన్నారనుకోండి. ఇక ఇప్పుడు మా పెన్షన్ ఆఫీస్లో మేము కూర్చుంటాం. అయితే కూర్చున్నప్పుడు చాలామంది ఎవరంటే కరీంనగర్ డిస్ట్రిక్ట్ అంటారు, లేకుంటే మెదక్ అంటుంటారు. కాబట్టి ఈ నిజామాబాద్ ఇప్పుడు 25% అట్లీస్ట్ కామారెడ్డిలో ఉండే వాళ్ళంతా అదర్ డిస్ట్రిక్ట్ వాళ్ళే. ముందటున్న గఫూర్ గారు కూడా మా కరీంనగర్ డిస్ట్రిక్ట్ అనుకుంటాను నేను. అయితే కాబట్టి ఈ కళాశాల అభివృద్ధికి ఎంతో తోడ్పడ్డారు మన స్టాఫ్ కూడా. ముఖ్యంగా స్టాఫ్ కూడా చాలా డెడికేటెడ్ స్టాఫ్ అని చెప్పుకోవచ్చు. ప్రిన్సిపాల్తో పాటు మంచి కోఆపరేషన్ ఇచ్చేసి మాకు కళాశాల అభివృద్ధికి ఎక్కువ తోడ్పడిందని చెప్పుకోవచ్చు. ఇక ఇంకా ఎందుకంటే కళాశాలలో యాక్చువల్గా 10 గంటలకు స్టార్ట్ అయ్యి 4 గంటలకు అయిపోతుంది. కానీ మేము 6 గంటలకు వచ్చినప్పటికి కూడా కళాశాలలో వీళ్ళు కనబడుతుంటారు. ఎందుకంటే కళాశాల ఇల్లు కళాశాల, అది తప్ప ఇంకా వేరే పని లేదు వీళ్ళు. కాబట్టి ఈ రకంగా కృషి చేయడం వల్లనే ఈ మనం ఇంతమంది గోల్డ్ మెడలిస్టులు తయారు చేయగలిగినారని మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలుపుతూ ఈ మున్ముందు మీ భవిష్యత్తు కూడా ఉజ్వలంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ సదావకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. దీనికి అదనంగా ఒకటి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మన కళాశాల అధ్యాపకులు బాలుగారు కూడా ఈరోజు డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది సార్కు. ఈ సందర్భంగా బాలుగారికి కూడా మేము కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. కాబట్టి ఇది ఇంతటితో ముగిస్తున్నాను.